వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the Lord. ఈ రోజు దేవుని వాగ్దానము ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయం పదిహేడవ వచనం. దేవుడే వారి కనుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ఈరోజు దేవుడు మనకి ఇస్తున్న వాగ్దానము, నేను మీ కన్నీటిని తుడిచివేస్తాను. మీరు దేని కొరకై గత సంవత్సరం అంతా బాధపడుతూ వచ్చారో, దేని కొరకై గత సంవత్సరం అంతా ఏడుస్తూ వచ్చారో వాటన్నిటి నుంచి కూడా నేను మీకు విముక్తి కలుగ చేస్తాను అని దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. గత సంవత్సరము అనేకమైన పరిస్థితులు గుండా వెళ్ళి మనము ఎంతో బాధపడింటాం, కృంగిపోయిన పరిస్థితిలో ఉండింటాము. అయితే ఈ రోజు దేవుడు వాటన్నిటి నుంచి మనల్ని విడిపించబోతున్నాను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఎప్పుడైనా దేవుడు మనకు ఒక వాగ్దానం చేస్తే దాన్ని మనం విశ్వసించాలి. నీ కుటుంబం కొరకై, నీ కుటుంబ పరిస్థితుల కొరకై, నీ ఇంట్లో ఉన్న సమస్యల కొరకై గత సంవత్సరం అంతా నువ్వు వేదన అనుభవిస్తూ వచ్చావేమో, నువ్వు చేయని తప్పు కూడా అవమానం పొందుతూ వచ్చావేమో, దేవుడు వాటన్నిటి నుంచి కూడా నిన్ను తప్పిస్తాను అని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆయన మన కన్నీటిని దాచి ఉంచాడు. చాలా సార్లు మనం మనుషుల దగ్గరికి వెళ్ళి ఏడుస్తాం, చాలా సార్లు మనం మనుషుల దగ్గరికి వెళ్ళి మన బాధను చెప్పుకుంటాం, మనుషుల దగ్గరికి వెళ్ళి ఇది నా పరిస్థితి అని చెప్పుకుంటాం. కానీ ఈ రోజు దేవుడి వాగ్దానం ఇచ్చారు కాబట్టి ఆ వాగ్దానాన్ని చేత పట్టుకొని, ప్రభువా నువ్వు ఈ వాగ్దానం ఇచ్చావు, ఆయన సన్నిధిలో మనము మోకరించి ప్రార్థించినప్పుడు దేవుడు ఆ వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేరుస్తాడు. వాగ్దానాలు ఎప్పుడూ కూడా కండిషనల్ అండి. Promises are always conditional. ఇక్కడ కూడా షరత్ ఏంటి అంటే ఆయన ఆలయంలో ఆయనను సేవించుచున్నారు. మనము దేవుని ఆలయంలో సేవించాలి. మన పరిస్థితులు ఎలా ఉన్నా సరే, మన జీవితంలో ఎంత కష్టం ఉన్నా సరే మనము దేవుణ్ణి సేవించాలి. ఎప్పుడైతే మనం దేవుణ్ణి సేవిస్తామో ఆయన మన కాపరిగా ఉంటాడు. ఆయన మనల్ని జీవజలముల బుగ్గల యొద్దకు నడిపిస్తాడు. ఆయన మన కన్నీటి నుంచి కారే ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తాడు. కొన్నిసార్లు మన పరిస్థితులను బట్టి మనకి తెలియకుండానే మన హృదయము మనోవేదన చెందుతూ ఉంటది కదండి. కొన్నిసార్లు మన పరిస్థితులను బట్టి మనకి తెలియకుండానే కన్నీరు కారిపోతూ ఉంటది. అయితే ఈ రోజు నుంచి దాని అవసరత లేదు. ఎప్పుడైతే దేవుని ఆలయంలో నువ్వు దేవుని సేవిస్తా ఉంటావో, ఎప్పుడైతే నువ్వు ఆయన నీ కాపరిని ఆయన దగ్గరకు వస్తావో, ఆయన నిన్ను నడిపిస్తాడు. జీవజలముల బుగ్గల యొద్దకు ఆయన నిన్ను నడిపిస్తాడు. నీ కన్నీటి నుంచి కారే ప్రతి బాష్ప బిందువును ఆయన తుడిచివేస్తాడు. నీకు సంతోష వస్త్రాన్ని ఇస్తాడు, నిన్ను ఆనందింపజేస్తాడు. నీ జీవితంలో ఇంతవరకు నువ్వు పడిన ప్రతి కష్టాన్ని ఆయన చూచాడు, అందుకే ఈ వాగ్దానం ఇచ్చాడు. నీ జీవితంలో నీ కష్టాన్ని తీసివేసి ఆయన నీకు సంతోషం ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని బట్టి ఈ దినం దేవుని మనం స్తుతిద్దాము. ప్రభువా నువ్వు ఇచ్చిన వాగ్దానానికై నీకు స్తోత్రం అని చెప్పి ఈ దినం అంతా కూడా ఈ వాగ్దానాన్ని మనం ధ్యానం చేద్దాము. ఈ వాగ్దానం దేవుడు మన జీవితంలో నెరవేర్చును గాక. Praise the Lord.